Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజుని అలాగా శ్వేతని ఇద్దరిని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇక ఇక ఆఫీస్కి అయితే బయలుదేరిపోతుంది కావ్య. కావ్య చాలా బాధపడుకుంటూ ఇక ఆఫీస్కి చేరుకోగానే అక్కడ సుభాష్ గారు, ఇక ప్రకాశం, ఇక కళ్యాణ్ అందరూ కూడా ఉంటారు. ఏంటి ఎక్కడికి వెళ్ళారు, అసలు ఇంత లేట్ ఏంటి, నువ్వేంటి ఒక్కదానివే వస్తున్నావు, రాజేడి అని చెప్పి అడుగుతాడు ఇక సుభాష్. అది మావయ్య గారు, నేను ఇక కరెక్ట్ దారిలో వచ్చాను, ఆయన రాంగ్ రూట్లోంచి వెళ్ళినట్టున్నారు అడ్డదారిలో అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అర్థం చేసుకుంటాడు. వదిన మొహం మాడిపోయింది, ఇక అడ్డదారిలో అంటున్నది అంటే ఖచ్చితంగా ఇక ఆ అమ్మాయి శ్వేత దగ్గరికే వెళ్ళుంటాడు. రోజు రోజుకి అన్నయ్య మరి ఇంత ఘోరంగా ఎలా ప్రవర్తించగలుగుతున్నాడు అని చెప్పి కళ్యాణ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కూడా ఒకసారి రాజుకి ఫోన్ చేయమ్మా, అర్జెంటుగా మీటింగ్ అయితే అరేంజ్ చేశారు, మనం ఇక్కడ ఆఫీస్లో కాదు వేరే చోటకు వెళ్ళాలి, నువ్వు అర్జెంటుగా వాడికి ఫోన్ చెయ్యి అని చెప్పి సుభాష్ అనగానే ఇక వెంటనే ఫోన్ చేస్తుంది కావ్య. కావ్య ఫోన్ చేసినప్పటికీ రాజ్ అలాగే శ్వేత ఇద్దరు కూడా ఇక నీ విషయంలో నేను హెల్ప్ చేశాను, నాకు పార్టీ ఇవ్వవా, నీకు డైవర్స్ వచ్చేసినాయి కదా అని చెప్పి రాజ్ అనడంతో ఇక వెంటనే సర్ప్రైజ్ చేస్తాను పదా అని చెప్పి శ్వేత అలాగే రాజ్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఇక రాజ్ ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయకుండా, ఏంటి రాజ్ అలా మొండిగా లిఫ్ట్ చేయకుండా ఉంటావేంటి, పాపం కళావతి ఫోన్ చేస్తుంది కదా తీయచ్చు కదా అని చెప్పి శ్వేత అడుగుతుంది. లేదు శ్వేత, నేనేమీ లిఫ్ట్ చేయనిప్పుడు, ఎందుకంటే నిన్ను నన్ను చూసి బాగా కుళ్ళుకుపోతుంది, అందుకే నాకు ఫోన్ చేస్తుంది, నేను ఎక్కడున్నానా ఏంటానని తెలుసుకోవాలని కావాలని తను చూసినట్టుగా ఇక నాకు చెప్పకుండా కావాలని నన్ను ఇక క్వశ్చన్స్ మీద క్వశ్చన్ వేస్తూ ఉంటుంది, ఇప్పుడైతే లిఫ్ట్ చేయను నేను అని చెప్పి ఇక చాలా సిల్లీగా ఫోన్ అయితే అసలు లిఫ్ట్ చేయడు. ఇక శ్వేత, ఏంటో రాజ్ నిన్ను చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది, ఇక ఏం చేయలేక ఇక పద పదరాజ్ అని చెప్పి ఇక ఇద్దరు కలిసి కారులో వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పటికే నాలుగైదు సార్లు ట్రై చేసిన కావ్య ఇక వెంటనే సుభాష్ గారు అయితే వాడు ఎక్కడున్నాడో ఏమోనమ్మా, ఇప్పుడైతే ఖచ్చితంగా మనందరం మీటింగ్ వెళ్ళాలి అనగానే అదేంటి మావయ్య గారు నేనా అని చెప్పి అంటుంది కావ్య. నువ్వే నువ్వే రావాలి, ఖచ్చితంగా నీ గురించే మీటింగ్ అరేంజ్ అయింది, ఎందుకంటే నువ్వు చేసిన డిజైన్స్ ఇంకా చాలా బాగా కుదిరినాయి అని ఇక మనకి మొత్తం మూడు ఆర్డర్స్ మనకే ఇక రావాలని ఇక ధ్యేయంగా మనం పెట్టుకున్నాం కదా, ఇక ఆ విషయం మీదే చర్చ జరుగుతుంది, నువ్వు ఖచ్చితంగా వచ్చి డిజైన్స్ గురించి చెప్పాలి, రాజ్ కూడా ఉండాలి, కానీ రాజ్ లేకపోయినా ఖచ్చితంగా నువ్వైతే అక్కడ ఉండాలి కావ్య, పద అని చెప్పి అంటాడు సుభాష్. ఆ మాటలకి మావయ్య గారు నాకు ఫస్ట్ టైం కదా కొంచెం నెర్వస్గా ఉంటుంది, నేను మాట్లాడలేను మావయ్య గారు అనగానే నీకు ఏది సాధ్యం కాదు అని చెప్పి అనద్దు కావ్య, ఖచ్చితంగా నీకు సాధ్యమవుతుంది. నువ్వు ఇంటిని ఎలా చక్కబెట్టావో ఆఫీసును కూడా అలాగే చక్కపడాల్సిన బాధ్యత నీ చేతిలో ఉంది. వాడు టయానికి అందుకోలేకపోతున్నాడు. వాడి భారీగా ఈ ఆఫీస్కి ఇక మేనేజింగ్ డైరెక్టర్గా ఖచ్చితంగా నువ్వు చెయ్యాలి అని చెప్పి ఇక వెంటనే కూడా అనగానే కావ్య తడబడుకుంటూ ఇక ఫైల్స్ అన్నీ చేతిలో పెట్టుకొని అయితే ఇక బయలుదేరుతుంది. ఇక అందరూ కలిసి ఇక వేరే చోటికి మీటింగ్కి అటెండ్ అవుతారు. ఇక ఇంటి విషయానికి వస్తే రుద్రాని అలాగా అనామిక ఇద్దరు కూడా ఇక కావ్య మీద కుట్ర పన్నడానికి ఇక ఇద్దరు కూడా కారాలు మిరియాలు నూరుకుంటూ ఇక వెంటనే కూడా రుద్రాని అయితే తాళాలు తీసుకొని ఇక ఈ తాళాలు దొరికిందని చెప్పి ఇక వదినకి ఇచ్చేస్తాను, ఈ డబ్బుని నీ దగ్గర పెట్టు అనామిక అనగానే, అయ్యయ్యో ఆంటీ మీకు ఏమీ తెలియనట్టుంది, ఈ డబ్బు నా దగ్గర ఎందుకు, మీ దగ్గరే ఉంచండి, కానీ తాళాలు మీరు ఇవ్వద్దు నేను ఇస్తాను అనగానే, అదేంటి నువ్వివ్వడం ఏంటి అని చెప్పి అడుగుతుంది రుద్రాని. అంటే మీ మీద ఇంట్లో వాళ్ళకి ఎవరికి నమ్మకం లేదు, మీరు బాధపడినా కూడా పర్వాలేదు, నిజం అదే కదా, మీరు ఖచ్చితంగా మీరు ఏదో చేసే ఇచ్చారని అందరికీ అర్థమైపోతుంది, డబ్బులు కూడా ఎక్కువ తీయకుండా కొంచెం తీస్తేనే కావ్య తీసి తీసిందని మనం నమ్మించగలం, ఇక ఈ కీసుని తీసుకెళ్ళి నేను ఇస్తాను అనగానే, ఏంటో నిన్ను చూస్తుంటే నాకు నేనే చూసుకుంటున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరొక పక్క ఇక అనామిక అక్కడి నుంచి కీస్ ఇవ్వడానికి వెళ్ళిపోతుంది. రుద్రాని అనుకుంటుంది, ఏంటి ఈ అనామిక అసలు ఈ ఇంటికి దేనికోసం వచ్చింది, నిజంగా కళ్యాణ్ని ప్రేమించే పెళ్లి చేసుకుందా, లేదంటే ఈ ఇంటికి మహారాణి అవ్వడానికి ఇక ధ్యేయంగా కట్టుకొని వచ్చిందా? నాకు ఏదైతే కూడా ఇక నాకైతే పర్వాలేదు, ఎందుకంటే ఇలాంటి అనామిక మన గుప్పెట్లో ఉంటే మనం ఎంతటి పనైనా సాధించవచ్చు, ఇక ఎండీ చేస్తాను అని అంటూ అనుకుంటుంది కళ్యాణ్ని. ఖచ్చితంగా కళ్యాణ్ ఎండీ అయితే నాకు కూడా చాలా మంచిది, ఎందుకంటే కళ్యాణ్ని ఎండీ పోస్ట్ నుంచి ఎలా దించాలో రాహుల్కి బాగా ఎత్తులు తెలుసు. ఇక రాజునంటే ఓడించలేం కానీ కళ్యాణ్ ఎంత ఆఫ్టర్ ఆల్ అని చెప్పి మనసులో అయితే ఇక ఏదో విధంగా తనైతే మాత్రం లాభం పొందడం కోసం ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క కీసుని తీసుకుని వెళ్ళిన అనామిక వెంటనే కూడా ఇక అత్తయ్య గారు పెద్దత్తయ్య గారు అని చెప్పి ఇక అపర్ణ దగ్గరికి వస్తుంది. రావడంతో ఏంటి అనామిక అని చెప్పి అడగగానే, అది అత్తయ్య గారు ఈ కీసు ఇక ఇవి ఇంటి తాళాలు కదా అని చెప్పి అనగానే, అవును ఇవి లాకర్ తాళాలు, నీ దగ్గర ఎందుకున్నాయి అని చెప్పి అంటుంది అపర్ణ. అది నా దగ్గర ఎందుకున్నాయంటే ఇందాక కావ్య దగ్గర వైపు రూమ్లోకి వెళ్తే ఇక చెత్త ఏమైనా ఉందా అని చెప్పి ఇక పని మనిషి అడిగేసరికి డస్ట్బిన్ని చూడమని చెప్పాను. తను చూసేసరికి ఇక ఏదో సౌండ్ రావడంతో ఇక వెంటనే కూడా నేను చూశాను, ఇక అవి లాకర్ కేసు, అందుకని వెంటనే కూడా తీసుకొని వచ్చాను అని చెప్పి అంటుంది.
ఏంటి డస్ట్బిన్లో దొరికినాయా లాకర్ కీసు? అదే మరి ఏమనుకుంటున్నావు అనామిక, ఈ ఇంటి కుటుంబంలో ఇక ఒక పేనుకి పెత్తనం వేస్తే ఇక తలంతా కొరికి పెట్టిందని ఇక కావ్య చేతికి వచ్చి లాకర్ కీసిస్తే చివరి ఆఖరికి అవి డస్ట్బిన్లో ఉన్నాయి అంటే ఎలాంటి పరిస్థితి తెచ్చిందో చూడు. ఇంటిని కూడా ఏదో ఒకరోజు ఇలాగే మొత్తం ఊడ్చేస్తుందని అర్థం అని చెప్పి అంటుంది దానిలక్ష్మి. వెంటనే పక్కనే ఉన్న ఇందిరాదేవి, దానిలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? డస్ట్బిన్లో లాక్ లాకర్ కీసు పడిపోయినాయేమో, లేదంటే ఏదన్నా జరిగిందేమో, మనం చూడకుండా చేయకుండా అలాంటి మాటలు నిందలు వెయ్యొద్దు. అయినా కావ్య మీద ఎందుకని ఈ మధ్య బాగా నువ్వు ఒక రకంగా మాట్లాడుతున్నావు? కావ్యనికి ఏం అన్యాయం చేసింది? ప్రతి దాంట్లోనూ కావ్యని ఎందుకు కావాలని కెలికి కావ కావ్యని ఎందుకు అలా కించపరుస్తున్నావు అని చెప్పి అనగానే ఇక వెంటనే అపర్ణ, అవునత్తయ్య గారు, నా కోడలు గురించే లక్ష్మికి ముఖ్యం. ఇక వాళ్ళ కోడలికి వంట రాదు, ఓర్పు రాదు, ఒక ముగ్గు రాదు, ఒక మంచిగా ఒక డిజైన్ చేయడం రాదు, ఏమీ రాదు. అవన్నీ కూడా పక్కన పెట్టేసి కావ్య గురించి ఆమె ఇక ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఏ ఎందుకంటే నా కోడలంటే అంత మక్కువ అని చెప్పి అంటుంది దానిలక్ష్మి. ఆ మా సారీ ఇక అపర్ణాదేవి ఆ మాటలకి దానిలక్ష్మి, ఏంటక్క ప్రతిదానికి కూడా కావాలని నన్ను ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నావు, ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నావు అనగానే, నేను ఇండైరెక్ట్గానే మాట్లాడుతున్నాను కానీ నువ్వు డైరెక్ట్గానే మాట్లాడుతున్నావు కదా నా కోడల గురించి. నా కోడలికి ఇక ఈ ఇంటి పెత్తనం ఇవ్వడం నీకు ఇష్టం లేదు, అందుకే నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. నా కోడలేమీ అజాగ్ అజాగ్రత్త పరురాలేమీ కాదు, ఏమో అనుకోకుండా ఇక జారి పడిపోయినాయేమో, దాని గురించి ఇంత రద్దాంతంగా మాట్లాడాల్సిన అవసరం నీకేముంది అని చెప్పి ఇక లాకర్ కీస్ని తీసేసుకుంటుంది దానిలక్ష్మి. ఇక ఇందిరాదే అపర్ణ. ఇక ఇంతలో ఇక ఒక కొరియర్ బాయ్ అయితే వస్తాడు. ఇక ఆటో నిండా బోల్డ్ అంతా సామాన్ తీసుకుని వచ్చి మేడం అని చెప్పి పిలవగానే ఎవరో చూడు అని చెప్పి అంటుంది ఇక దానిలక్ష్మి. ఇక వెంటనే అనామిక వచ్చి అది ఇంటికి సంబంధించిన సామాన్లు అనుకుంటా అని చెప్పి అనడంతో ఇక అక్కడ పెట్టు బాబు అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. ఇక అవన్నీ పెట్టేసి మేడం డబ్బులు అని చెప్పి అడుగుతాడు. ఎంతైంది? అదేంటి కొత్తగా డబ్బులు అని అడుగుతున్నావు? ప్రతిసారి ఇక వెంటనే కార్డులో కట్టేస్తాడు కదా రాజ్, నువ్వేంటి విచిత్రంగా డబ్బులు అడుగుతున్నావు అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటలకి లేదు మేడం, అసలు రాజ్ సారు ఇక ఆర్డర్ చేసి ఇక ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేదు, ఇక మర్చిపోయినట్టున్నారు సార్, ఇక అమౌంట్ అయితే ఇంకా మాకు అకౌంట్లోకి రాలేదు, ఇక ఖచ్చితంగా ఇక నెలాఖరు కదా మేడం, అందుకే డబ్బులు కొంచెం అవసరం, అందుకే నోరు తెరిచి అడుగుతున్నాను అనగానే, ఏంటి కొత్తగా ఇవన్నీ కూడా రాజ్ అయితే ఫోన్ ఎత్తట్లేదా అని చెప్పి వెంటనే కూడా ఇక సరేలే అని చెప్పి అమౌంట్ కోసం ఎంత అనగానే అక్షరాల లక్ష రూపాయలు అని చెప్పి అంటుంది అంటాడు. ఇక వెంటనే లక్ష రూపాయల సరే అని చెప్పి వెంటనే లాకర్ కీస్ని తీసుకొని ఇక ఈ రోజుకి చూసావా అపర్ణ, ఇక నువ్వే వెళ్ళి బాధ్యతగా తీయాల్సి వస్తుంది, నీ కోడలికి ఇక అప్పచెప్పినా తను ఇక ఆఫీస్కి వెళ్ళిపోయింది కదా అని చెప్పి నవ్వుతూ అంటుంది ఇందిరాదేవి. అవును అత్తయ్య గారు, ఒక్కొక్కసారి మనకి ఇగో ఇలాంటి పనులే పడుతూ ఉంటాయి, పోనీలేండి ఈ రోజుకైతే ఏదో ఒక రకంగా ఇక ఇవ్వచ్చు అని చెప్పి వెళ్ళి ఇక లాకర్ కీస్ని ఓపెన్ చేస్తుంది. అక్కడ ఐదు లక్షలకు బదులు ఇక మూడు లక్షలే కనిపిస్తాయి ఇక అపర్ణకి. వెంటనే ఒక్కసారిగా ఇదేంటిది, ఐదు లక్షలు ఉన్నాయి కదా, ఈరోజేంటి మూడు లక్షలుగా మారిపోయినాయి అని చెప్పి సరే అయితే అని చెప్పి ఒక లక్ష రూపాయలు తీసుకొని వచ్చి ఆ అబ్బాయికి ఇచ్చి పంపిస్తుంది. ఇక వెంటనే లాకర్ని ఇక కీస్ని వేసుకొని ఏమైంది ఇంట్లో ఇక డబ్బులు పెట్టిన డబ్బులు పెట్టినట్టుగానే ఉంటాయి, ఈ రోజేంటి మూడు లక్షలు కనిపిస్తున్నాయి, అసలు ఏమైంది అని చెప్పి ఇక వెంటనే కూడా మొహం అంతా ఒక రకంగా అయిపోతుంది అపర్ణకి. ఏంటి అపర్ణ, ఏంటి అలా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. అది ఏమీ లేదత్తయ్య గారు, ఏంటో నాకంతా ఒక అయోమయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ఇక దానిలక్ష్మి వంటగదిలో నుంచి ఏంటో అయోమయం అని చెప్పి అలా వింటూ ఉంటే ఒకవైపు అనామిక, ఒకవైపు రుద్రాణి ఇద్దరు కూడా ఇక వెంటనే డబ్బును చూసి షాక్ అయినట్టుంది. ఇక డబ్బు కనిపించకపోయేసరికి ఏమనాలో ఏం చెయ్యాలో ఇక ఏమీ అనుకోకుండా సైలెంట్గా కూర్చుంది. ఏదో రకంగా కెలకాలి అని చెప్పి వెంటనే కూడా అదేంటి వదినా అలా అయిపోయావేంటి, లాకర్ నుంచి వెళ్ళినప్పుడు బాగానే ఉన్నావు, లాక్ ఓపెన్ చేసి వచ్చినప్పటి నుంచి ఏంటి చాలా తేడాగా కనిపిస్తున్నావు వదినా నువ్వు అని చెప్పి రుద్రాణి అడుగుతుంది. ఆ మాటలకి కోపంతో నా మొహం ఏ రకంగా ఉంటుందోనే గమనించడమేనా నీ పని, నీ పని నువ్వు చూసుకో రుద్రాణి అని చెప్పి అనటంతో ఇక వెంటనే ఇక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ రాగానే ఇక అమౌంట్ అయితే ఇక వెయ్యాలి కదా, నేను ఆర్డర్ చేశాను కదా, ఇక కొత్తగా ఇక కావ్య కోసం నగల్ని ఆర్డర్ చేశాను, అమౌంట్ని అయితే పే చేయమన్నారు, ఖచ్చితంగా ఐదు లక్షలు ఇక వాళ్ళకి పే చేస్తానని క్యాష్గానే పెట్టుకున్నాను, ఇక వాళ్ళైతే వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళకి ఒత్తి చేతులతో ఏం పంపిస్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక ఇంతలో ఇక నగల్ని ఆర్డర్ చేసిన వ్యక్తి అయితే వస్తాడు. వచ్చిన వెంటనే కూడా డబ్బుల కోసం మేడం డబ్బులు అనగానే ఇక వెంటనే ఇక దానిలక్ష్మి ఏంట ఏంటక్కా ఎందుకు అలా ఉన్నావు, ఇందాక నుండే చూస్తున్నాను, ఒకటే కాలగాలని పిల్లిలాగా అటు ఇటు తిరుగుతున్నావేంటి, నువ్వు మొన్న ఐదు లక్షలు ఇక మీ మరిదిగారి చేతిలోంచి మీరు తీసుకున్నారు కదా, ఆ ఐదు లక్షలు ఇవ్వండి, ఎందుకంటే అనామిక కోసం నేను ప్రత్యేకమైన నగలు తయారీ వ్యక్తిని ఇక కలుసుకున్నాను, ఆయన ఇప్పుడు వస్తాడు, వచ్చి ఇక మా కోడలికి కావాల్సిన నగలన్నీ డిజైన్ చేసి స్వయంగా ఇక ఆయనే చేస్తారు అని చెప్పి అనటంతో ఇక వెంటనే దానిలక్ష్మి ఆ రకంగా మాట్లాడిన మాటలకి సమాధానం చెప్పలేక ఏంటి ఎవరైనా ఈ లాకర్ని అని చెప్పి ఆపేసి, నేను ఇచ్చింది కావ్యకే, కానీ లాకర్లో డబ్బులు కనిపించకపోవడానికి కారణం ఏంటి అని చెప్పి వెంటనే కూడా అది అని చెప్పి నసుగుతూ ఉంటే ఇందిరాదేవి ఏమైంది అపర్ణ అనగానే, అదే అత్తయ్య గారు నాకు అర్థం కావట్లేదు, నేను అక్షరాల ఐదు లక్షలు క్యాష్గా ఇక లాకర్లో పెట్టాను, అవి కాస్త ఇక వెంటనే రెండు లక్షలైతే లేవు, అది ఏమైందా అని చెప్పి ఇందాక నుంచి ఆలోచిస్తున్నాను అని చెప్పి అంటుంది ఇక అపర్ణ. ఇక వెంటనే ఇక రంగంలోకి దిగుతారు ముగ్గురు కూడా. ఏంటి ఇక ఇంట్లో ఉన్న డబ్బు మాయం అవ్వడమా? ఇంతకాలం ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా డబ్బు మాయం అవ్వనే అవ్వలేదు, ఇక ఈ రోజే అయ్యింది అంటే ఏం జరిగిందో ఏమో, ఇక మీ ముద్దుల కోడలికి అప్పచెప్పావు కదా అక్క, తనేమన్నా తీసుకుందేమో అనగానే, దానిలక్ష్మి తను అలాంటి వ్యక్తి కాదు, నాకు తెలియకుండా నా కోడలు డబ్బు తీసుకుని వెళ్ళదు అని చెప్పి అనగానే, నువ్వు అనుకుంటున్నావు వదినా, కానీ అందరూ అలా ఎలా ఉంటారు, ఒక్కసారిగా పేదరికం నుండి వచ్చిన అమ్మాయి కదా, అంత డబ్బులు చూసేసరికి తీసుకుందేమో అనగానే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, నా కోడల గురించి తక్కువగా మాట్లాడావంటే అస్సలు ఊరుకోను, నా కోడలే తీసిందని గ్యారంటీ ఏంటి అని చెప్పి అంటుంది. ఆ మాటలకి నీ కోడలే తీసింది వదినా, లేదంటే కీస్ తన దగ్గరే ఉన్నాయి కదా అనగానే వెంటనే స్వప్న వచ్చి కీస్ అలాగే కావ్య చేతిలో లేవు, ఇప్పుడు ప్రస్తుతానికి ఇక అనామిక చేతికి వచ్చి అనామిక ద్వారా కీస్ వచ్చినాయి, అలాంటప్పుడు కావ్యని ఇక దోషించేసి మాట్లాడతారేంటి? కావ్యకి ఇలాంటి విషయాల్లో అసలు తన కళ్ళ ముందు బంగారం కుప్పలు కుప్పలుగా డబ్బు కుప్పలు కుప్పలుగా ఉన్న రూపాయి కూడా తీసుకోదు, అది మా చెల్లి క్యారెక్టర్, మీలాగా అనుకుంటున్నారా అని చెప్పి అనగానే ఇక వెంటనే నువ్వేమైనా తక్కువ, నువ్వేమైనా తీసావేమో, లేదంటే నువ్వెందుకు అట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, అత్త ఒక్క మాట ఎక్కువ మాట్లాడినా ఊరుకునేది లేదు, మా చెల్లి మీద నింద వేస్తున్నారని నేను అడ్డొస్తే నా మీద నింద వేస్తారా, అసలు మీ గురించి ఎవరికి తెలీదు, ఇంట్లో ఏదో ఒకటి దీనికి రచ్చకి దారి తీస్తూనే ఉంటారు అని చెప్పి ఇక రుద్రాణిని అలాగే స్వప్న మాట్లాడుతూ ఉంటే, ఆపండి, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, ఇంట్లో పెట్టిన డబ్బులు ఎలా మాయమవుతాయి అని చెప్పి ఇక వెంటనే కూడా అందరూ ఆలోచనలో పడతారు. ఇంకా ఇక్కడ చూస్తే కావ్య ఆఫీసులో అదరగొడుతుంది. ఇక బోర్డు మీటింగ్ మొత్తం కూడా కావ్యని చాలా అప్రిషియేట్ చేస్తుంది. కావ్య మాటిన మాట్లాడే అందరికీ కూడా అందరూ కూడా మాటలకు కూడా ఫిదా అయిపోతారు. అసలు డిజైన్స్ ఎంత మంచిగా గీసిందో అంత మంచిగా ఆ డిజైన్స్ కోసం వివరణ ఇక అందరికీ బాగా నచ్చుతుంది. ఇక కాంట్రాక్ట్ అయితే మాత్రం ఇక రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే ఇక ఇస్తున్నాం అని చెప్పి ప్రకటించగానే ఇక సుభాష్ కళ్ళల్లో చాలా ఆనందం కలుగుతుంది. ఇక వెంటనే అందరూ వచ్చి కావ్యని చాలా గొప్పగా మెచ్చుకుంటూ అప్రిషియేట్ చేయడం విషయంలో కూడా చాలా ఆనందపడతాడు. ఇక కళ్యాణ్ అయితే వదినకి, వదిన ఎందులో అయినా కూడా ఏదేగలే శక్తి ఉంది, వదిన అన్నీ ఆల్రౌండర్ అని చెప్పి చాలా మెచ్చుకుంటాడు. ఇక కాంట్రాక్ట్ దక్కడంతో ఇక వెంటనే కూడా అందరూ కూడా చాలా సంతోషపడతాడు. సంతోషపడిన తర్వాత ఇక అక్కడి నుంచి కావ్యని ఆఫీస్కి పంపించేస్తాడు సుభాష్. ఇక డ్రైవర్తో నువ్వు ఆఫీస్కి వెళ్ళమ్మా, కాంట్రాక్ట్ అయితే మనకే వచ్చింది, ఇక ఈ విషయం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇక వాళ్ళు ఈ హ్యాపీ మూడ్లో వాళ్ళని ఏదో ఒకటి ట్రీట్ ఇప్పించాలి కదా, నేను అలాగే ప్రకాశం కళ్యాణ్ అయితే వెళ్తాం, నువ్వు వెళ్ళి ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి ఇక సుభాష్ అయితే అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక కావ్య ఆఫీస్కి వస్తూ ఉంటే ఈ లోపల ఇక అక్కడికి ఆల్రెడీ రాజ్ అలాగే ఇక శ్వేత ఇద్దరు కూడా ఆఫీస్ రూమ్లో కూర్చొని ఉంటారు. ఏంటి రాజ్, నువ్వు చేసిన పనేమీ బాలేదు, ఇక చెప్పాను కదా ఇక అన్నిసార్లు ఫోన్ చేస్తున్నప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయి రాజ్ అని చెప్పి నీకు నేను చెప్తూ ఉన్నాను, అయినా కూడా లిఫ్ట్ చేయలేదు. కళావతి ఇలాగే చేస్తుంది, కళావతి అలాగే చేస్తుంది అని చెప్పి అన్నావు, ఇప్పుడు చూసావు కదా ఇక స్వయంగా నువ్వు ఉండాల్సిన మీటింగ్ నువ్వు లేకుండా అయిపోతుంది అనగానే, పోన్లే శ్వేత మీటింగ్కి అటెండ్ అవ్వకపోతే ఇక నేను అనుకున్న పని అయితే జరిగింది కదా అనగానే, ఏంటి రాజ్ నువ్వు ఇంత కుట్రగా ఇంతగా మనసు ఇరిచేలాగా ఉంటావని నేను అనుకోలేదు అనగానే ఇక అదే టైంలో కావ్య వస్తుంది. కావ్య ఇక రాజ్కి శ్వేత ఇద్దరు మాట్లాడుకున్నవన్నీ కూడా ఇక ఒక పక్కన నుంచొని వింటూ ఉంటుంది. ఇక వెంటనే శ్వేత, చాలా పాపం రాజ్, తనని అట్లా నువ్వు అలా చేయడం నాకు అస్సలు నచ్చట్లేదు అనగానే, శ్వేత నీకు తెలియదా, నేను నిన్ను అడ్డం పెట్టుకొని నీ ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకొని తనకి నా మీద అనుమానం కలిగేలాగా మనిద్దరికి ఏదో అక్రమ సంబంధం ఉండేలాగా నటించి నేను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అనుకోవాలని అనుకుంటున్నానని నీకు ముందే చెప్పాను కదా అని చెప్పి అంటా ఉంటాడు. ఇక ఈ లోపల కావ్య అయితే ఇక అక్కడే ఉంటుంది కానీ ఏమీ వినపడదు. ఇక వెంటనే కావ్య సీరియస్గా, ఏమైంది మీకు, మీరు మీకోసం ఎన్నిసార్లు ఫోన్ చేశాను కానీ లిఫ్ట్ చేయలేదేంటి అని చెప్పి అనగానే చాలా సీరియస్గా రాజ్ అయితే, ఏంటి నీకు ఇప్పుడు వివరణ ఇవ్వాలా, అయినా నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను నాకు నువ్వు వచ్చి క్వశ్చన్ చెయ్యొద్దని అని చెప్పి అనడంతో, అంటే మీటింగ్లో అనగానే నువ్వు ఏమి మాట్లాడొద్దు, ఇక నీకు ఒక నమస్కారం, నీకు నేను డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నా, నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు, నువ్వు నాకు తగిన భార్యవే కాదు, నేను ఇక శ్వేతని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, నువ్వు నా జీవితంలోంచి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది, నీకు ఒక నమస్కారం, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి గట్టిగా గరిసిరేస్తాడు ఇక రాజ్. ఆ మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇక తన మనసులో చాలా బాధపడుతూ ఇక అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోతుంది కావ్య. వెళ్ళిపోయిన మరుక్షణం, రాజ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకు అలాగా ఇక నీ భార్యని బాధ పెడుతున్నావు, ఇంతగా బాధ పెట్టడం నేను ఇప్పుడే చూస్తున్నాను రాజ్, నాకు ఇంత సహాయం చేసి నా విషయంలో ఇంతగా హెల్ప్ ఉన్న నువ్వు నీ భార్యని ఎందుకు రాజ్ అంత బాధ పెడుతున్నావు, తను చేసిన తప్పే ఉంది అనగానే ఇక అప్పుడే ఇక నిజాన్ని బయట పెడతాడు రాజ్. లేదు శ్వేత, తనని బాధ పెట్టడం కాదు, తనని నా నుంచి దూరం చేయాలని అనుకున్నాను, దూరం చేస్తున్నాను. ఇక నీకు నాకు మంచి స్నేహమే ఉంది, కానీ తన దృష్టిలో మాత్రం మన ఇద్దరి మధ్య స్నేహం కానిది ఇంకా ఎక్కువగా ఉన్నదే ఉందని ఊహించుకునేలాగా చేశాను. ఇక నీకు డైవర్స్ అయిపోయింది కాబట్టి నీకు నేను పెళ్లి చేసుకొని మనిద్దరం ఒకటై తను మన లైఫ్లోంచి వెళ్ళిపోతుందని ఇక ఆశపడుతున్నాను. తను నా లైఫ్లోంచి వెళ్ళిపోవాలి, అదే నాకు కావాల్సింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మొత్తం కూడా కావ్య వెనక్కి వచ్చి ఇక రెండోసారి మాట్లాడిన మాటలన్నీ వింటుంది. ఎందుకు రాజ్ మరి ఇంత క్రూరంగా, ఎందుకు తన మీద నీకు అంత ఇష్టం లేదు అనగానే, తన మీద ఇష్టం లే ఇష్టం లేకపోవడం కాదు శ్వేత, తనంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ ఇష్టం పెళ్ళి ఇష్టం కాదు. తనని ఇక నా బాధ నుంచి విముక్తిని కలిగిస్తున్నాను. తనకి నా వైపు నుంచి ఎలాంటి సుఖము లేదు, అందుకే తను ఇక పుట్టింటికి వెళ్ళిపోయి తను హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తుందని ఆశిస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే కావ్య అయితే నన్ను వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు ఈయన, అసలు నేను ఈయనకి ఏం తక్కువ అని చెప్పి అనుకుంటూ ఏడ్చుకుంటూ ఇక నడుచుకుంటూ వచ్చి వచ్చేస్తుంది ఇక కావ్య. ఇక కావ్య ఏడుస్తూ ఏడుస్తూ ఒక్కసారిగా ఇక వెంటనే ఆలోచనలోకి వస్తుంది. ఇంతవరకు నేను ఇక శ్వేతతో ఈయనకి సంబంధం ఉంది, శ్వేతని పెళ్లి చేసుకుంటానని నన్ను వదిలిపెట్టేస్తున్నారని అనుకున్నాను, అదంతా ఒక అపోహ. ఇప్పుడు అర్థమవుతుంది ఈయన కావాలని శ్వేతతో క్లోజ్గా ఉన్నట్టు చేసి నా మనసును ముక్కలు చేసేసి ఇక ఈయన నన్ను వదిలించుకోవాలని ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? అసలు నేనంటే ఈయనకి ఇష్టం ఉందని ఈయన నోటితోనే చెప్తున్నారు, కానీ అదే నోటితో నా వైపు నుంచి ఆ ఇక కళావతికి ఎలాంటి సుఖాలు లేవు, ఇక పుట్టింటికి వెళ్ళిపోయి చాలా సంతోషంగా ఉంటుందని ఎందుకు అనుకుంటున్నారు అంటే ఈయన లైఫ్లో ఇంకా ఏదో ఉంది, అదేదో తెలుసుకోవాలి. ఆయన మనసులో నా మీద ప్రేమ ఉన్నా నా మీద ప్రేమ చూపించలేకపోతున్నారు అంటే ఏదో జరిగింది, ఆ జరిగిన విషయాన్ని తెలుసుకొని ఆయన మనసుని అర్థం చేసుకోవాలి అని చెప్పి కావ్య కళ్ళు వెంట నీళ్ళని తుడుచుకుంటుంది. ఇక వెంటనే ఇంటికి బయలుదేరిపోతుంది కావ్య. ఇక ఆఫీస్ వర్క్ అంతా అయిపోయి రాజ్ కూడా ఇంటికి ఇక బయలుదేరుతాడు. ఇక వెళ్ళగానే వెళ్ళడం వెళ్ళడంతోనే ఇక వెంటనే ఆగు అని చెప్పి గుమ్మం దగ్గరే రుద్రాని గట్టిగా నిలదీస్తుంది కావ్యని. ఏమైంది మీకు అని చెప్పి అనగానే, ఏమైందా, ఇంట్లో రెండు లక్షలు కనిపించట్లేదు, ఆ రెండు లక్షలు అసలు ఎవరు తీసారా అని చెప్పి అందరం అనుకుంటున్నాం, కానీ లాకర్ కీసు తమరి దగ్గరే ఉన్నాయి కదా, అందుకే నీవు తీసావేమో అని చెప్పి అడుగుతున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాటలకి వెంటనే ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఏం మాట్లాడలేదు, నీకు అర్థమయ్యే భాషలోనే మాట్లాడుతున్నాను. ఇంట్లో రెండు లక్షలు కనిపించట్లేదంట, ఇప్పుడు వరకు రచ్చ. అయినా నువ్వు ఇక నీ అలవాట్లు అందరికీ తెలిసిందే కదా. ఎంతసేపు మీ అక్క చెల్లెలిద్దరు కూడా ఇక ఇంట్లో డబ్బుని ఇక ధనాన్ని ప్రేమిస్తారు, అందుకే ఇలాగా ఇక కావాలని మేకవన్నె పులిలాగా తయారవుతారు అని చెప్పి ఇక నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక మాటలకి వెమ్మటే అక్కడికి ఆ అనామిక అందుకుంటుంది. ఏంటంటే మీరు మాట్లాడేది? ఇక కావ్యకి ఎప్పుడు చూసినా పుట్టింటి గోలా ఉంటూనే ఉంటుంది. ఇక పుట్టింటికి ఏమన్నా పంపించిందేమో పాపం కావ్య అని చెప్పి అనామిక అనగానే, చూడు అనామిక, తెలిసి తెలియనట్టుగా మాట్లాడద్దు. రెండు లక్షలు నేను తీయడమేంటి, అది కూడా మీరిద్దరే నిర్ధారిస్తున్నారా అని చెప్పి అనగానే, మరి తీసు తీయకపోతే ఎలా మాయమవుతాయి అనగానే, ఇంతలోనే అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా హాల్లోకి వస్తారు. రావడం రావడంతో ఆగండి, నా కోడల్ని బయటే నుంచోపెట్టి అడుగుతున్నారేంటి, ఇంటికి రానివ్వండి అని చెప్పి అనగానే లోపలికి హడావుడిగా వస్తుంది. ఇక వెంటనే, ఏంటి కావ్య, నీ చేతికి నేను లాకర్ కీస్ ఇచ్చాను, లాకర్ కీస్ ఏయి అనగానే, అది బెడ్రూమ్లో ఉన్నాయి అత్తయ్య అనగానే, బెడ్రూమ్లో లేవు, అవి డస్ట్బిన్లో ఉన్నాయి అనగానే, ఇక వెంటనే డస్ట్బిన్లో ఉన్నాయా, అదేంటి అని చెప్పి ఆశ్చర్యపోతుంది. సరే కానీ ఇక రెండు లక్షలైతే బీరువాలో పెట్టినవి కనిపించట్లేదు అని చెప్పి అపర్ణ అడగక అడగక అలా అడుగుతూ ఉంటే, ఏంటి వదిన ఇంకా నీ మొహమాటం, రెండు లక్షలు తీసావా కావ్య అని చెప్పి అడగాలి అని చెప్పి అనగానే, అయ్యో డబ్బులా నేనెందుకు తీస్తాను అత్తయ్య గారు, అసలు లాకర్ కీస్ మీరు ఇచ్చినాక నేను ఇక పెట్టేసి హడావుడిగా ఆఫీస్కి వెళ్ళాను, ఇక నాకైతే తెలీదు అని పాపం అమాయకంగా చెప్తూ ఉంటుంది సమాధానం కావ్య. ఆ మాటలకి అనామిక, రుద్రాణి, దానిలక్ష్మి చాలు, ఇక నీ వేషాలన్నీ చాలు, ఇక రెండు లక్షలు చక్కగా ఇచ్చిన రోజే వెంటనే కూడా క్యాష్ని మాయం చేసి నాకేమీ తెలీదు అని చెప్పి అనగానే నమ్మేస్తామనుకుంటున్నావా అని చెప్పి అనటంతో ఇక వెంటనే కావ్యకి ఒక ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రుద్రాణి గారే ఇక నా రూమ్లోకి వచ్చారు, వచ్చి ఇక ట్యాబ్లెట్స్ అని వంకతో ఇక రూమ్లోకి వచ్చి ఉన్నారు, నేను వెళ్ళిపోయినప్పుడు రుద్రాణినే ఉన్నారు అని చెప్పి వెంటనే గుర్తు తెచ్చుకొని, హా ఇప్పుడు అర్థమవుతుంది నాకు, మీరు నా మీద నిందలు వేయడానికి కావాలని మీరే ఆ డబ్బుని మాయం చేశారని అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు, నేను డబ్బు తీయడం ఏంటి, నేను కావాలని చేయడం ఏంటి అని చెప్పి రుద్రాణి అనగానే, అవును మీరు నేను ఆఫీస్కి వెళ్తుంటే ట్యాబ్లెట్స్ వంకతో రూమ్లోకి వచ్చారు, నేను ఆఫీస్ నుంచి వెళ్తు ఇక ఆఫీస్కి వెళ్తున్నాననగా మీరు కూడా అక్కడే ఉన్నారు, ఏ మీరే కీస్ తీసి మీరే డబ్బు తీసుంటారుగా, అందుకే అడుగుతున్నాను అని చెప్పి కావ్య అనడంతో అపర్ణ వెంటనే, అంటే రుద్రాణి నువ్వు కావ్య రూమ్లోకి వెళ్ళావా అని చెప్పి అనగానే అది అది అని నసుగుతూ ఉంటుంది ఇక రుద్రాణి. ఇక వెంటనే ఇక స్వప్న వస్తుంది. అవును అత్తయ్య గారు, ఇక మా అత్త ఇందాక కావ్య రూమ్లో తచ్చాడుతుంటే నేను కూడా చూశాను, ఏంటంటే ఇక్కడ ఉన్నావు అనగానే ట్యాబ్లెట్స్ అని చెప్పి చెప్పింది. ట్యాబ్లెట్స్ మా రూమ్లోనే ఉన్నాయి అని తెలుసు కూడా మీరు ఎలా వెళ్ళారు అని చెప్పి అన్నాను అని చెప్పి ఇక ఖచ్చితంగా రెండు లక్షలు ఈవిడ గారే నొక్కేసి ఉండొచ్చు, కావాలని ఇక మా చెల్లి మీద నిందలు వేస్తుంది. ఇప్పుడే ఉండండి, రెండు నిమిషాల్లో ఆ రెండు లక్షలు ఎక్కడున్నాయో నేనే పట్టుకుంటాను అని చెప్పి వెంటనే వెళ్ళి ఇక రుద్రాణి స్వప్న ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే మీరు పక్కకు తప్పుకోండి అని చెప్పి బీరువా మొత్తం కూడా వెతికేసరికి రెండు లక్షలు కరెక్ట్గా కనిపిస్తాయి. ఆ రెండు లక్షలు పట్టుకొని ఏంటి మా చెల్లికి ఇంటి పెత్తనం ఇచ్చేసరికి ఓర్చుకోలేక ఈ రకంగా ప్రవర్తిస్తున్నారా? మీ ప్రవర్తనకి కొంచెం కూడా మీకు సిగ్గనిపించట్లేదా? చిన్న పిల్లల మీరేమన్నా అని చెప్పి అనగానే ఇక వెంటనే అపర్ణ అయితే వెంటనే ఇక వచ్చి రుద్రాన్ని చంప పగల కొడుతుంది. నా కోడల్ని దోషించేసి నువ్వేం చేయాలనుకుంటున్నావు? అసలు ఈ ఇంటికి పట్టిన పీడలా తయారయ్యావు నువ్వు. అసలు నువ్వు ఈ రూములోంచి నీ రూములోనే ఉండాలి, నీ కోడలికి సేవలు చేసుకుంటూ అందరి రూములో తిరిగి ఇదిగో ఇలాంటి పనులు చేస్తే ఇగో ఇలాగే తన్నులు తినాల్సి వస్తుంది. నా కోడలికి సారీ చెప్పి ఈ డబ్బు తీసుకుని వెళ్ళి లాకర్లో స్వయంగా నీ చేతులతో నువ్వే పెట్టి తాళాలు తీసుకొచ్చి కావ్యకివ్వు అని చెప్పి అపర్ణ చెప్పగానే ఇక ఏమి చేయలేక నోరెత్తితే ఎక్కడ ఇంట్లో నుంచి బయటికి పొమ్మంటారా అని చెప్పి ఇక ఏమి చేయలేక ఇక చచ్చినట్టుగా వెళ్ళి డబ్బులు పెట్టి లాకర్ కీస్ని తీసుకొచ్చి కావ్యకిస్తుంది. కావ్య లాకర్ కీస్ని తీసుకొని, అత్తయ్య ఇంత పెద్ద బాధ్యత నాకు అప్పచెప్పారు, ఇటు చూస్తే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఇంట్లో లాకర్ కీస్ ఉంటాయి, నా తెలియకుండా ఇదిగోండి ఇలా జరుగుతూ ఉంటే రేపో మాపో నేనే చే చేశానని నమ్మించినా నమ్మిస్తారు, నాకు ఈ బాధ్యత వద్దు అత్తయ్య గారు అని చెప్పి లాకర్ కీస్ని ఇచ్చేస్తుంది కావ్య. ఇక కావ్య అలా ఇచ్చేసిన వెంటనే ఇక వెంటనే అపర్ణ అపార్థం చేసుకోవద్దు, నీవే ఈ ఇంటికి ఇక మహారాణివి, ఇక రాజు భార్యవి, ఇందాకే నాకు ఇక ఈయన ఫోన్ చేసి చెప్పారు, ఇక ఆఫీస్లో నువ్వు మీటింగ్లో అదరగొట్టావని, నీ వల్ల ఇక పెద్ద కాంట్రాక్ట్ మన చేతికి వచ్చిందని, అలాంటి నువ్వు ఇక ఈ ఇంటికి మహారాణిలాగే ఉండాలి, వీళ్ళు వాళ్ళు గుంట నక్కల్లాగా ఏదో ఒక ప్లాన్లు వేస్తూ ఉంటారు, అయినా నేను నమ్మను, నా కోడలు ఉత్తమరాలని నాకు తెలుసు, ఈ ఇంట్లో నువ్వు ఎప్పటికీ ఇప్పటికీ మహారాణిలాగే ఉండాలి అని చెప్పి కీసిచ్చి ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక రాజ్ చేసే పనికి రాజుని కూడా నేను ఇక ఈయనని కూడా ఒక ఆట ఆడుకోవాలి, కావాలని నన్ను ఇక నమ్మించి మోసం చేసి వాళ్ళిద్దరికీ ఏదో అక్రమ సంబంధం ఉందని నేను నిలదీసేలాగా చేసి నన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నారు కదా, ఇక నుంచి మీకు తెలియకుండా ఇక నుంచి ఈ కావ్య ఎలాంటి నాటకం ఆడుతుందో మీరే గమనిస్తారు కదా, ఇక నుంచి నేను ఇన్నాళ్ళంటి కావ్యని కాదు, ఖచ్చితంగా మీరు ఎడ్డమంటే తెడ్డమంటాను. ఇక మీకు డైవర్స్ ఇస్తాననుకుంటున్నారేమో, డైవర్స్ కాదు కదా, అసలు కనీసం మీతో ఏ రకంగా ప్రవర్తిస్తానో మీరే చూస్తారు కదా అని చెప్పి ఇక పెళ్లి ఫోటోలో ఉన్న రాజ్ ఫోటోను చూసి ఇక కావ్య అయితే వెంటనే ఇక కొత్త ఆలోచనలోకి దిగుతుంది. మీ మనసులో నుంచి నేను ఎందుకు లేను, అసలు మీ మనసులో ఎవరున్నారు, మీ మనసులో అంతిదిగా నాటుకుపోయిన వ్యక్తి ఎవరో కనిపెట్టే వరకు ఈ గుమ్మం కాదు కదా, కనీసం ఈ డోర్ అవతలకు కూడా దాటను, గుర్తుపెట్టుకోండి అని చెప్పి రాజ్ ఫొటోస్తో ఛాలెంజ్ చేస్తుంది కావ్య. ఇక ఆఫీస్ నుంచి రాజ్ అయితే ఖచ్చితంగా కళావతి మనసు ఇరిగిపోతుంది. ఇంటికి వెళ్ళగానే రచ్చ చేసి ఇంటి నుంచి పుట్టింటి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను ఏదో రకంగా రోజు ఇక ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాను. కావ్య మాత్రం హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే తనని నేను ఏ రోజు కూడా ఇక భార్యగా అనుకోను కాబట్టి తనన్నా కనీసం పుట్టింటికి వెళ్ళిపోయి వేరొక పెళ్లి చేసుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తుంది అని చెప్పి రాజ్ అనుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.